ఆ ఒక్కడిని చంపడం నీకు అంత కష్టమా?
బయట వెయ్యి మందిని చంపినా కూడా ఒక్కడు వచ్చి అడగడు. ఇక్కడ అలా కాదు కదా, ఎవడికైనా ఒకటంటే పోటీ వేసుకుని ఎదుర్కోవడానికి వచ్చేస్తున్నారు.
ఇదొక్కటే ఇది ఒక్కటే నాకు అస్సలు నచ్చనిది. నీకు నేను హెల్ప్ చేస్తాను.
హెల్పా? ఎందుకు?
పగ, ముంగీసుకి పాము మీద ఉన్న పగ. కారణం అవసరం లేదు, ఎందుకంటే పగ, న్యాయం మీద అన్యాయానికి ఉన్న పగ.
అవును, ఇక్కడ వాణ్ణి ఎలా చంపాలి?
దాన్ని నేను చెప్తాను.
హే
చూడ్డానికి మంచి కుర్రాడిలాగే కదా ఉన్నావు, దొంగచాటుగా వింటున్నావు, సిగ్గుగా లేదు? నేను నీ మొహాన్ని చెప్పలేదు, నువ్వు విన్నది చెప్పాను.
రే, వినింది బయట చెప్పేశాడంటే?
ఫిలిప్స్ బయట చెప్పడు, ఎందుకంటే విన్నదే ఒక తప్పు. చెప్తే జైలు నుంచి బయటికి వెళ్ళిపోతారు కదా.
అయ్యో సార్, నన్ను మాత్రం బయటికి పంపకండి సార్, ప్లీజ్.
అది
చూసావు కదా, ఫిలిప్స్ ఏం బయట చెప్పడు. ఇదేం ఊరు అనుకున్నావా? Vasco da Gama jail.
చాటుగా వినడం చాలా పెద్ద తప్పు. ఇప్పుడు విన్నది బయటికి చెబితే అది ఇంకా పెద్ద తప్పు. బయటికి చెప్పకపోతే ప్రాణం పోతుందే, అది కూడా తప్పే. బయటికి చెబితే చిన్న తప్పు, చచ్చిపోతే అది ఇంకా పెద్ద తప్పు. విన్నది చెప్పకుండా అడ్డుకుని ఆపొచ్చు కదా, చెబితేనే కదా తప్పు. నేనేం చేస్తానో చూడండి.
ఏ ఫిలిక్స్, ఏంటి ఇలా దాక్కుంటూ వెళ్తున్నావు?
సార్, వెతకపోయింతే కాలికి చుట్టుకున్నట్టు నేను మీకోసమే వెతుకుతున్నాను సార్.
నన్నెందుకయ్యా వెతుకుతున్నావు?
సార్, రేపు జరగబోయే గుణపాఠాల కార్యక్రమాన్ని జరగకుండా ఆపండి సార్.
ఏమంటున్నావయ్యా? స్పష్టంగా చెప్పు.
ఇంతకు మించి చెప్పను, ఇంతే చెబుతాను. దాన్ని ఎలాగైనా ఆపండి సార్.
ఎందుకు జరగకూడదు?
సార్, ఒక సంభవం జరగబోతోంది సార్.
ఏం జరగబోతోందయ్యా?
జరగకూడనిది జరగబోతోంది సార్.
జరగకూడదే జరిగింది కదా. మీరు పోటీలో గెలిచింది, అందువల్లే జరపాల్సింది జరుపుతున్నాం. అదే క్రమశిక్షణ విధానం. ఏమంటావు
నేను ఏమి చెప్పను సార్, వదలండి.
ఫిలిక్స్? ఏం చెప్పాలనుకుంటున్నావు?
హత్య సార్, రేపు ఒక హత్య జరగబోతోంది.
నువ్వు ఏం చెప్పాలనుకున్నా ఇటువైపు చెప్పకు, చెవి వినిపించదు. ఇటువైపు వచ్చి చెప్పు.
అయితే ఇంతసేపు మాట్లాడింది వేస్టా సార్? రేపు ఒక హత్య జరగబోతోంది సార్.
హత్య మాత్రమేనా జరుగుతుంది? దోపిడీ, మానభంగం, దొంగతనం అన్ని క్రమశిక్షణ విధానాలు జరుగుతాయి.
నీకు అర్థమయ్యేలాగా చెప్పి మార్కోస్ను కాపాడడానికి ముందు నాకు హార్ట్ అటాక్ వచ్చి నేనే చచ్చిపోయేలా ఉన్నాను.
ఏంటి?
ఏం లేదు సార్,
ఏదో చెప్దాం అనుకున్నావు, నేను అడగగానే మార్చేసావు కదా.
ఏం లేదు సార్, మీరు వెళ్ళండి సార్, క్లాసులో కలుసుకుందాం.
రేపు నేను వస్తే కదయ్యా, నేను leave.
Sir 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 ఇక్కడ పర్ఫెక్ట్ మర్డర్ క్లాస్ ఎక్కడ జరుగుతుంది sir?
ఆ Last right.
Okay sir.
ఎవరైనా
ఈయన మౌన బాబా.
మౌనంగా ఉంటారా?
ఎక్కువ మాట్లాడుతుంటాడు.
ఈయన ఇక్కడే ఉన్నారా?
నేను పుట్టిన దగ్గర నుంచి ఆయన ఇక్కడే ఉన్నాడు.
కానీ నేను ఇప్పుడే చూస్తున్నా.
చాలా మంది ఖైదీలు జైలుకి బంకొట్టి ఇలాగే తిరుగుతున్నారు. ఇన్నేళ్ళుగా ఇక్కడ ఉంటున్న నేనే అవన్నీ చూడలేదు. వీళ్ళందరూ ఎగ్జామ్ టైంలోనే గుహ నుంచి బయటకు వస్తారు. నీకు ఇంకో విషయం తెలుసా? ఈ ప్రపంచంలో ఉన్న అన్ని రహస్యాలు ఇతనికి మాత్రమే తెలుసంట.
అందరూ శ్రద్ధగా వినండి.
ఈ ఎక్స్క్యూజ్ మీ సార్, లోపలికి రావచ్చా?
ఆ ఇంత లేటుగానా రావడం? వెళ్ళి కూర్చోండి.
రా రా రా.
వెళ్ళు.
Perfect murder by extraordinary author doctor Govardhan. ఈ బుక్కి ముఖ్యమైన స్పెషాలిటీ ఏంటంటే ఎవ్వరూ కూడా ఈ బుక్ చదవాల్సిన అవసరం లేదు. ఇలా దిండుకు బదులుగా తల కింద పెట్టుకుని పడుకుంటే చాలు, ఎవరికైనా హత్య చేయాలనే కోరిక దానంతటదే వస్తుందని చెప్తున్నారు. చాప్టర్ వన్లో మన ఆథర్ ఏం చెప్తున్నారంటే, హత్య చేసే వాళ్ళందర్నీ డాక్టర్స్గానే పరిగణిస్తున్నారు. అందువల్లే తనకు తానే డాక్టర్ పట్టా ఇచ్చుకున్నట్టుగా చెప్తున్నారు.
ట్రైనర్, అది చాప్టర్ వన్లో కాదు, చాప్టర్ టూలో చెప్పుంటాను.
ఏంటి చెప్పుంటావా? ఏంటిది వీడే రాసినట్టుగా చెప్తున్నాడు?
హత్య చేయాలన్న ఆలోచన వస్తే దాన్ని వెంటనే చేసేయాలి. ఎదురులో ఉన్న వ్యక్తి ఎవడో ఏంటో అని చూడకూడదు. అర్థమైందా?
ఆ సరే సరే, ఇప్పుడు పర్ఫెక్ట్ మర్డర్ ఇంట్రడక్షన్కి వెళ్దాం. ఇంట్రో చదవకుండా చాప్టర్లోకి వెళ్తే ఇలాంటివే జరుగుతాయి. హత్యని సరిగ్గా చేయలేని వాడు ఈ లోకంలో బతికే అర్హత లేనివాడని మన ఆథర్ చెప్తున్నారు.
అది మాత్రమే కాదు, చావడానికి కూడా వాడికి హక్కు లేదని చెప్తాను. హత్య చేయడం పులి దగ్గర నుంచి నేర్చుకోవాలి. రికార్డ్స్లో పులి స్కెచ్ చేసి తప్పించుకున్న మేకనే లేదు.
వీడు మనకు ఉద్యోగం లేకుండా చేసేలా ఉన్నాడే. రే హరి, నువ్వు మొదలుపెట్టు.
అందరూ ఆ డమ్మీ కత్తిని తీసుకొని లైన్లో నించోండి. నించోండి త్వరగా. నించో.
ఏయ్, నువ్వెందుకు ఇక్కడికొచ్చావు?
ఆ హరి ఉన్నాడు కదా పోలీస్ మ్యాన్, అతనే నన్ను తీసుకొచ్చాడు.
నిన్ను ఇక్కడికి రావద్దని చెప్పాను కదా. ఒంట్లో బాగోలేదు అని చెప్పొచ్చు కదా.
నన్ను అబద్ధం చెప్పమంటున్నావా? అసలు అబద్ధాలు చెప్పడం నువ్వు ఎక్కడి నుంచి నేర్చుకున్నావు?
మార్గో మీరండి, ఒక డెమో చూద్దాం.
సార్, వస్తున్నాను సార్.
దీంతో పొడి చేయాలి.
రే, ఇదేంట్రా క్లాసు?
ఆ. ఏంటి నువ్వు ఎప్పుడు చూసినా ఏంటిది ఎలా ఇది అని అడుగుతూనే ఉన్నావు. ఇదంతా మిషన్కి వచ్చే ముందు ఆలోచించాలి. ఇక్కడంతా ప్రేమ కరుణకి చోటు ఇవ్వకూడదు. దగ్గరికి వెళ్ళిన వెంటనే ఎవరైనా సరే కస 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 పొడి చేయాలి. ఆ? ఉమ్, రెడీగా ఉండు.
పొడి చేస్తాను.
అయ్యో పీటరు, నువ్వు కత్తిని మార్చి తీసుకొచ్చేసావు అనుకుంటా. నేను నీలాగే వచ్చిన కొత్తలో ఇలాగే చేశాను. ఒరిజినల్ కత్తి పెట్టేసి ఆ డమ్మీ కత్తి తీసి పెట్టుకో.
Thanks Charlie.
ఏ మనలో మనకి ఎందుకు thanks, పోపా.
జాగ్రత్తగా గమనించు. కత్తిని ఇలా పట్టుకుని ఇలా పొడవాలి. ఇది పొడు.
అయ్యో.
నెక్స్ట్.
అయ్యో. దయచేసి ఏంటి ఎందుకని అడగకుండా నాతో పాటు రండి. మీరు వస్తేనే ఒక ప్రాణాన్ని కాపాడగలుగుతాం.
రేయ్, ఏంట్రా చూస్తున్నావు? పొడు, ఐసే పొడు.
జాక్, నిన్ను చూడడానికి ఒక వ్యక్తి వచ్చారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.